జై శ్రీమన్నారాయణ. ఉత్తరాఖండలో రామచంద్రుడు అగస్త్య మహర్షిని అడుగుతాడు, అయ్యా ఆంజనేయ స్వామికి ఎంత సామర్థ్యం ఉండి సుగ్రీవుడు వాలి చేత తన్నులు తింటుంటే ఆ మూలకు ఈ మూలకు పరుగులెత్తుతుంటే ఈయన కూడా వెనకాలే వెళ్ళాడు, కానీ వాలిని నిగ్రహించలేదు. సుగ్రీవునికి పట్టం కట్టించవచ్చు కదా, ఏం ఎందుకు చేయలేదు అని అడిగితే ఆంజనేయునికి ఆయన వరబలం తెలియదయ్యా. చిన్నప్పుడు దేవతలందరూ ఇచ్చిన వరముల చేత ఆయన మునులందరూ పట్టుకుని పీడిస్తూ ఉండేవాడు. దాంతో వాళ్ళందరూ నీ బలము నీకు తెలియకుండుగాక ఎవరైనా చెబితే తప్ప అని శపించారు. కనుక ఆయన బలం ఆయనకు తెలియదు. ఇది తెలిసిన వాడు జాంబవంతుడు. కనుక ఆయన ఉత్పత్తిని ఆయన వరములను ఆయనకు గుర్తు చేసి కీర్తిస్తే ఆయన శరీరాన్ని పెంచి పెరిగి సముద్ర తరణానికి ఉద్యుక్తుడవుతాడు. సుశీలారాణి రామానుజదాసి.